మండే సూర్యుని చూడు, సఫాయి వాళ్ళ ఐక్యత చూడు. భగభగ మండే సూర్యుని సూర్యుని చూడు,
సఫాయి వాళ్ళ ఐక్యత చూడు.
ఎండలోన మేము గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
ఏసీలో
అమలు చేయాలి, అమలు చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికులు ప్రభుత్వం మండి ప్రభుత్వం మండి వైఖరి రద్దు చేయాలి,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత.
ప్రభుత్వం మండి వైఖరి.
నశించాలి. కలెక్టర్ గారు వెంటనే రావాలి. కలెక్టర్ గారు పంచాయతీ కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం అని వైఖరి.
ఇటు రండి అమ్మా, ఇక్కడికి రండి, మధ్యలోకి రండి బాబు. ఏ లోపలికి వెళ్ళే బాబు నారాయణ, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళండి.
అది నేను కాదంటలేనే, మన వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఎవరికి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇండివిజువల్ గా బిహేవ్ చేస్తే తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మీరు మీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో పది మందిని తీసుకుపోతే అడగాల్సిన వ్యక్తిని అడిగితే బాగుంటుంది. నాతోనో మీతోనో మీరు మేము ఎంత కొట్టుకున్నా వేస్ట్, ఉపయోగం లేదు. మీకు ఎవరైతే సమస్యకు పరిష్కారం ఇస్తారో వాళ్ళ దగ్గరికి నేను తీసుకుపోతా అని చెప్తున్నా. మీరు పది మంది కాకపోతే పన్నెండు మంది రండి. లీడర్స్ ఎవరుంటే వాళ్ళని రమ్-, మీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో మండలాలకు ఒకరు రమ్మని చెప్తున్నా నేను. నా ఎమ్మటి వస్తే కలెక్టర్ గారిని కల్పిస్తా. మీరు ఇట్లా ఇంతసేపు కూర్చున్నా కానీ ఇక్కడ ఉపయోగం లేదు. మీకు సమస్య పరిష్కారం నిజంగా కావాలనుకుంటే నాతో పాటు రండి. కలెక్టర్ గారిని ఏం ప్రశ్నిస్తారో అడగండి, ఏం మీ రిక్వెస్ట్ ఇస్తారో ఇవ్వండి. మీ మెమోరాండం ఏముంటే అది తీసుకొని రండి నా దగ్గరికి, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా.
అన్నలు మీరు
గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వేతనాలు పెంచాలని, పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని, జీవో మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని అనేక డిమాండ్లతో రెండు రోజుల టోకెన్ సమ్మెను రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పది సంవత్సరాల పాటు గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే గత సంవత్సర కాలం క్రితం ముప్పై నాలుగు రోజుల సమ్మె సందర్భంగా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు, మంత్రులు సమ్మె టెంట్ల వద్దకు వచ్చి గ్రామ పంచాయతీ కార్మికులు కోరేది గుంతమ్మ కోరికలేం కాదు, వీళ్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలి, మట్టి ఖర్చులకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి, అలాగే ఇన్సూరెన్స్ సౌకర్యం పది లక్షలు, హెల్త్ కార్డులకు ఒక పది లక్షల రూపాయలు, ఇవన్నీ న్యాయమైన కోరికలు. ఈ మల్టీపర్పస్ విధానం వల్ల గ్రామ పంచాయతీ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తాం, గ్రామ పంచాయతీ కార్మికులకు ఇరవై ఆరు వేల వేతనం ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి సంవత్సర కాలంగా మేము గత సంవత్సర కాలంగా పంచాయతీ కార్యదర్శి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు వినతి పత్రాలు గత సంవత్సర కాలంగా ఇస్తూనే ఉన్నాం. మా శాఖ మంత్రి సీతక్క గారిని కూడా నాలుగు సార్లు కలిసినా కూడా కనీసం గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల మీద అసెంబ్లీలో ఈ ప్రభుత్వం చర్చించలేకపోయింది. రేపు ముప్పైన జరిగే రాష్ట్ర కేబినెట్ భేటీలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలపై చర్చించాలి. వారి వేతనాల పెంపు, జీవో నెంబర్ యాభై ఒకటిని సవరించి జీవో అరవై ప్రకారం వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జనవరి ఐదు తర్వాత నిరవధిక సమ్మెకు పోవడానికి గ్రామ పంచాయతీ కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు కలెక్టర్ ముట్టడి పెట్టడం జరిగింది. మరి ఈ కలెక్టర్ ముట్టడికి ముఖ్య ఉద్దేశం గత ఎనిమిది నెలల నుంచి కూడా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు వేతనాలు అందట్లేదు. మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడున్న అధికార యంత్రాంగం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి మేము ప్రధానమైనటువంటి డిమాండు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, మరి ముఖ్యంగా కనీస వేతనం అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పీఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా చనిపోయిన కార్మికులందరికీ పది లక్షల రూపాయలు ఎక్స్గ్రే చెల్లించాలని, మరి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, మరో జీవో నెంబరు యాభై ఒకటిని సవరించాలని, మరి జీవో నెంబరు అరవై ప్రకారంగా వేతనాలు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల మీద పట్టించుకున్న పాపన పోలేదు. మరి రాష్ట్ర కమిటీని కూడా చర్చల్లోకి పిలవకుండా ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పట్ల మొండి వైఖరిగా అవలంబిస్తూ ఉంది. మేము ఆ మంత్రులందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి కాడ నుంచి కింది దాకా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరియు అది ఇచ్చినప్పుడే మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మీ సమస్యల గురించి మీ రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలోకి పిలిచి న్యాయమైనటువంటి డిమాండ్ల గురించి మాట్లాడతామని అంటా ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మాట్లాడతలేరు. అదేవిధంగా మరి ఈ నెల ముప్పై తారీఖు నాడు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ ఉంటుందని తెలుస్తూ ఉంది. మరి క్యాబినెట్ మీటింగ్లో ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ న్యాయమైనటువంటి డిమాండ్లను పరిష్కరించే దిశగా ఫస్ట్ ఎజెండాగా ఈ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యని ముందుగా తీసుకోవాలని.